హాయ్ అండి, నేను మీ Tulasi. Welcome to my channel. ముందుగా అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. ఈరోజు తొలి ఏకాదశి కదండి, అమ్మ అయితే హారతి చేస్తుంది. ఇక్కడ మా గోదావరి సైడ్ అయితే తొలి ఏకాదశి అనగానే అందరికీ గుర్తొచ్చేది హారదేనండి. ఇక్కడ మాకు అది స్పెషల్ అన్నమాట. మీ ఊళ్ళో మీకేం స్పెషల్ అన్నది తప్పకుండా కామెంట్ చేయండి. నేనైతే ఒకసారి హారతి చేశానండి, అస్సలు కుదరలేదన్నమాట. ఇప్పుడు అమ్మ చేస్తుంది. చేస్తూ చేస్తూ నాకు చాలా టిప్స్ అయితే చెప్పిందనమాట. హారతి అయితే అమ్మ అక్క కలిపి చేశారండి. అసలు ఎలా చేస్తున్నారు, ఏం టిప్స్ అయితే పాటించాలన్నది నాతో పాటు మీరు కూడా ఈ వీడియో చూసేయండి.
ఏ సరిపోతుంది. కొప్పను గిన్నెకి గిన్నె
హారతి చేయడానికి ముందు పిండి ఉక్కబెట్టాలంటండి. గిన్నె పిండికి గిన్నెన్నర వాటర్ అయితే తీసుకుని పొయ్యి మీద పెట్టి మరిగిస్తున్నారు. మాట్లాడమంటే వాళ్ళు మొహమాట పడుతున్నారు.
బెల్లం ముక్క
దేనికి బెల్లం?
ఆరికి ఆరి ఎసరెట్టుకుని అందులో కొద్ది బెల్లం, కొద్ది ఉప్పు, అదిగో కొద్ది ఉప్పు నీళ్ళు వేసుకుంటే రుచిగా ఉంటుంది,
అంటే తాలికలు సప్పగా లేకుండా కొంచెం తీయగా,
కమ్మగా ఉంటుంది.
కమ్మగా ఉండడానికి కొంచెం బెల్లం, సాల్ట్. కేజీన్నర పిండికి 150 గ్రాముల బెల్లం ఉంటుందా?
కేజీ
వేసింది
అందులో వేసిందా ఒక 100 బెల్లం.
100 గ్రాముల బెల్లం. నీళ్ళు మరిపోతున్నాయి అక్క.
ఎసరు ఇలా బాగా మరిగినప్పుడు ఇందులో ఒక గిన్నె వరకు బియ్యపిండి వేసుకోవాలంట. అలాగే గిన్నె పిండికి గిన్నెన్నర వాటరు, 100 గ్రాముల బెల్లం, 1 స్పూన్ వరకు సాల్ట్, అంతేనండి, ఇంకేం వేయలేదు.
పిండి వేసాక అప్పుడు కలపాలా?
పిండి మొత్తం ఇలా కలబెట్టేసిన తర్వాత మూత పెట్టేసి చిన్న మంట మీద మగ్గించుకోవాలంటండి. పెద్ద మంట పెట్టేసారంటే అడుగు పట్టేస్తుందండి, ఎందుకంటే ఇది వరిపిండి కదా, ముందే పట్టేస్తుంది.
ఒక 5 నిమిషాలు మూత పెట్టి బాగా మగ్గిన తర్వాత మళ్ళీ మధ్యలో ఇలా కలుపుకుంటా ఉండాలి. ఒకసారి నేను చేసినప్పుడు మొత్తం ఇడిపోని ఎందుకంటే పాకంలో వేయగానే
పిండి ఒక్కపోతే పిండి సరిగ్గా ఒక్కపోతే విడిపోతా.
ఉక్కిపోయిందా?
ఇంకా
ఒకసారి కలిపేసి మళ్ళీ పొయ్యి మీద పెట్టేస్తుంది. మళ్ళీ మూత పెట్టేసి అయిపోయింది అక్క.
ఇంట్లోకి వెళ్ళినప్పుడు వీడియో తీసి
కొంచెం మగ్గాలి.
ఇంకా మగ్గాల?
వీడియో ఎట్టమే.
అంటే పిండి ఉక్కిందని ఎలా తెలుస్తుంది?
ఇలా చూసుకోవడం, చూసి అలా పొత్తులాగా ఇడిపోయినట్టుగా రావాలి.
అంటే జిగురుగా కాకుండా
జిగురుగా కాకుండా కొంచెం ఇడిపోయినట్టుగా ఉండాలి పిండి. జిగురు చేతికి అంటుకోకుండా అలా జిగురు లేనట్టుగా మనకి
ఇలా చుట్టినప్పుడు ఇంకా చేతికి అంటుకోకపోతే ఉడికిపోయినట్టేనా?
ఉండాలి.
ఆరి దెబ్బకి పొయ్య కూడా విడిపోయింది.
అదే పొయ్యాలి నానిపోయింది కదా.
ఊడిపోయింది ఇందాక. వర్షాలు కదా 4 రోజులు తడిసిపోయి విడిపోయింది.
పళ్ళులో తిరగపోసి
ఇప్పుడు దాకా పిండి ఉడకబెట్టడం సరిపోయింది. పిండి ఉడకబెట్టడానికి అయితే 20 నిమిషాలు పట్టిందండి.
ఇప్పుడు ఈ ఉడికిన పిండిని పళ్ళులో పోసుకోవాలి.
ఇది బాగా చల్లారి పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత చేత్తో పిసికి ఎక్కడ ఉండలు లేకుండా చేత్తో పిసకాలంటే ఇది పూర్తిగా చల్లారిపోవాలి.
చెయ్యట్టానా
మా మరదలతో పిసికించాలి వేడిగా ఉన్నప్పుడు. దా రాకు మరి. అప్పుడప్పుడు మధ్యలో ఒక జోకేస్తుందండి మా మరదలు గారు. మరి వేడి మీద కలపాలంటే పిండి
చేయట్టుకుని తినే చెయ్యట్టు తీసుకు గట్టిగా
తినవా? కొంచెం చల్లారితే, కొంచెం చల్లారితే అప్పుడు
నువ్వు పిసకొచ్చు కదే. చెరుకో చెయ్య పట్టుకుని ఇందులో పెట్టించేస్తాం అంతే.
దాన్ని నడతా పెట్టు.
బెదరా
సరే
వీటికి అలవాటైన పనులు.
అక్క కుమారి చెయ్యట్టుకోసారి.
పెట్టు పెట్టు.
అదే నాకు అలవాటైన పనులు బెదరా.
సరే
దా నువ్వు బెదురుతున్నావు కదా.
గాజులు పోతాయి, దీంట్లో అడిపోతాయి.
అదే
ఈ పిండి ఉడుకుతాకి 20 నిమిషాలు పట్టింది. నేను ఉడికి నీళ్ళు వేసేసి ముద్ద కట్టగానే దింపేసాను. అందుకని ఇంక పాకల్లో కానీ పిండి కింద అయిపోయి.
మరి అడిగిపోదా. అదే కొడతా ఇప్పుడు తీసా.
ఇలా కొంచెం బెల్లం వేసి ఉక్కబెట్టుకున్నాం కదండి, తినడానికి బాగుంది. తొలి ఏకాశి రోజు తమ్ముడిచ్చిన బిస్కెట్ల పార్టీ.
పొట్టపడుతుంది పంది పొట్టపడుతుంది.
ఇలా ఉక్కబెట్టిన బియ్యపిండి కొంచెం చల్లారిన తర్వాత వీటిని ముద్దల కింద ఇలా చుట్టుకోవాలండి. చుట్టిన తర్వాత ప్లేట్ల మీద కొంచెం బియ్యపిండి వేసుకొని చిన్న చిన్న పాముల కింద చేసుకోవాలి. ఇదివరకు అయితే చెక్కపీటలు ఉండేవి కదండి, వాటి మీద చేసుకునేవారు. కానీ ఇప్పుడు ఎక్కడ చూడడానికి కూడా చెక్కపీటలు కనిపించట్లేదు. అందుకనేసి ఇంకా మనం భోంచేసే స్టీల్ ప్లేట్లు ఉంటాయి కదా, వాటిని ఇలా ఉల్టా చేసుకొని ఇంకా వాటి మీద చేసేస్తున్నాము. ఈ పాములు మరీ సన్నంగా మరీ లావుగా కాకుండా ఈ విధంగా ఉండాలండి.
ఏం చేస్తున్నారు పిల్లలు?
ఒక్కబెట్టిన పిండిని పాముల కింద చేసుకున్నాం కదండి. ఇప్పుడు బెల్లం పాకం పెట్టాలంట. ఒక గిన్నె బియ్యం పిండి ఒక్కబెట్టుకున్నాం కదండి, పాకానికి గిన్నెన్నర వాటర్ అయితే వేసుకోవాలంట. కేజీ బియ్యం పిండిని ఒక్కబెట్టామండి. అలాగే కేజీ బెల్లం ఉండాలంట. పిండి ఎంత ఉంటే బెల్లం కూడా అంతే ఉండాలంటండి. బెల్లాన్ని ఇలా చితక్కొట్టేసి వాటర్లో వేసేసుకోవడమే.
మరి పెద్ద చక్రాలు మరి.
హారతిలో వేయడానికి 2 కొబ్బరికాయలని ఇలా కట్ చేసేసుకుని మిక్సీలో కూర కింద పట్టేసుకోవాలండి. మీకు ఇష్టం ఉంటే వీటిని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని నెయ్యిలో ఫ్రై చేసుకుని కూడా వేసుకోవచ్చు. మరగాల మా పాకం మరిగట్టాక అప్పుడు వెయ్యాలా? ఉడక జిగురు రావాలేటి? ఈ బెల్లం వాటర్ పాకమేం రావక్కర్లేదంటండి, జస్ట్ కొంచెం మరిగితే సరిపోతుందంట. ఇలా పిండి పాముల కింద అంటే తాలికల కింద చేసేసుకున్న తర్వాత కొంచెం పిండిని ఇలా చిన్న చిన్న కుడాల కింద కూడా చేసుకుని వేసుకుంటారండి. బెల్లం వాటర్ జస్ట్ కొంచెం మరిగిన తర్వాత ఇలా చేసుకున్న పాములు కుడాలు ఉన్నాయి కదండి, వాటన్నిటిని కూడా ఈ వాటర్లో వేసేసుకోవాలి.
వెంటనే కలిపి విడిపోతాయా? ఇలా పెట్టి మూతెట్టేసి మగ్గనివ్వాలా?
బెల్లం వాటర్లో ఈ తాలికలు వేసిన తర్వాత ఇంకా గరిటె పెట్టి కలపకూడదంటండి, కలిపితే మొత్తం విడిపోతాయంటండి. అందుకనేసి చిన్న మంట మీద ఉడకనివ్వాలంట. ఇది వచ్చేసి బియ్యపిండి అండి, ఒక 100 గ్రాములు ఉంటుంది. ఇందులో ఒక హాఫ్ లీటర్ వాటర్ వేసేసి ఎక్కడ ఉండలు లేకుండా మంచిగా కలిపేసుకుని పెట్టుకోవాలంట. ఇలా కలుపుకున్న బియ్యం పిండి వాటర్ని ఇందులో వేసుకోవాలంటండి. ఈ బెల్లం వాటరు చిక్కపడ్డానికి ఈ బియ్యం పిండి వాటర్ వేసుకోవాలంట. బెల్లం వాటర్లో ఈ తాలికలు వేసేసి ఒక 5 నిమిషాలు మూత పెట్టి తర్వాత ఈ బియ్యం పిండి వాటర్ని వేస్తున్నారండి. ఇంకా అస్సలు ఇప్పటి వరకు గరిటె పెట్టలేదు, ఇప్పుడే కలుపుతుందండి అక్క అయితే.
ఇంకా అసలు కలపకూడదంటండి. అందుకనే ఇంక నేను చేసినప్పుడు పిండి పిండి కింద మొత్తం తాలికలు అన్ని కూడా ఇడిపోయాయి. చూడండి చక్కగా కనిపిస్తున్నాయి పాముల కింద. ఇన్ని టిప్స్ పాటించకుండా హారతి చేస్తే ఇంకేం కుదురుతుంది చెప్పండి. ఎప్పుడు మన సొంత ప్రయోగాలే కాకుండా అప్పుడప్పుడు ఇలా పెద్దవాళ్ళు చేసినప్పుడు చూస్తేనే కదండి మనకు తెలిసేది. సో అందుకనేసి ఈసారి ఇంకా అమ్మ చేస్తుంటే చూస్తున్నాను. ఈసారి వీడియో తీసేసుకున్నాను కదా, ఇంకెప్పుడైనా చెయ్యాలంటే వీడియో చూసి చేస్తే సరిపోతుంది అనమాట. గడితో జస్ట్ అలా కలిపేసి, మరీ ఎక్కువగా కలపకూడదండి, కలిపేమా లేదా అన్నట్టుగా కలిపిందనమాట. తర్వాత క్లాత్ పెట్టుకుని అటు ఇటు కదిపేస్తుంది. ఇంకా మూత పెట్టేసి పొయ్యిని సిమ్లో పెట్టేసుకోవాలి. అంటే చిన్న మంట మీద ఉడికించుకోవాలి. ఇదిగో ఉడుకుతుంది చూడండి చక్కగా. 10 నిమిషాలు పట్టిందనమాట ఇది సిమ్లో ఉడకడానికి, అదే చిన్న మంట మీద ఉడకడానికండి. ఒక 10 నిమిషాలకి ఇలా చిక్కగా అవుతుందండి. దగ్గర పడిన తర్వాత ఇంకా ఇందులో కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకున్న కొబ్బరిని కూడా వేసేసుకోవాలండి.
కలుపు కలుపు. పైన ఉండిపోతుందా?
కొబ్బరి ఎప్పుడు వేయాలంటే ఇంకొక 2 నిమిషాల్లో దింపేస్తాం అనగా కొబ్బరి వేసుకోవాలండి, లేదంటే అడుగు పట్టేస్తుందంట. కొబ్బరి వేసిన తర్వాత మూత పెట్టి ఒక 2 నిమిషాల పాటు మగ్గితే సరిపోతుందంట అండి. ఇంకా దింపేసి ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసి అలా వదిలేస్తుందండి. తొలి ఏకాశి స్పెషల్ కొబ్బరి ఆరిది అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ చాలా అంటే చాలా బాగుందండి. ఇది బాగుందని నేను చెప్పక్కర్లేదండి, చూసిన వాళ్ళకి ఆటోమేటిక్గా అర్థమైపోతుంది ఈ టేస్ట్ ఎలా ఉంటుందా అనేసి. సో చూసారు కదండి అమ్మ అక్క కలిపి చేసిన కొబ్బరి హారిది అయితే. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. టాటా.